Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో పచ్చి కొబ్బరితో అయితే కప్పు కేక్స్ని ప్రిపేర్ చేస్తున్నాము. మనకు ఇంట్లో ఏదో ఒక టైంలో అయితే ఒక పచ్చి కొబ్బరి మిగిలిపోతుంటుంది కదా, లేదంటే మన పిల్లలకి చాలా ఇష్టంగా ఏదైనా ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఇలా పచ్చి కొబ్బరితో గోధుమ పిండిని వేసి కేక్స్ని అయితే ప్రిపేర్ చేయండి. ఈ కేక్స్ ఫాస్ట్గా చేయడమే కాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్స్ ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే ఒక పచ్చి కొబ్బరి గిన్నెను తీసుకున్నాను. తీసుకొని మొత్తం పీల్ అవుట్ అయితే చేసుకుని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం. తీసుకొని ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని ఇలా జల్లించి తీసుకుందాము. ఇక్కడ నేను హెల్తీగా కేక్ ప్రిపేర్ చేయడానికి గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా పిండి తీసుకోండి. మొత్తం కూడా ఇలా జల్లించి తీసుకుందాం. పిండిని ఇలా జల్లించి తీసుకోవడం వల్ల కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. వన్ కప్ గోధుమ పిండికి ముప్పావు కప్పు షుగర్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మంచి ఫ్లేవర్ కోసం త్రీ ఫోర్ ఇలాచేసి అయితే వేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసి గోధుమ పిండిలోకి అయితే వేద్దాము. కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి వేసుకొని మనం డైరెక్ట్గా వేస్తే కరగడానికి టైం పడుతుంది. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో తీసుకొని కొబ్బరి పీసులన్నిటిని అయితే వేద్దాము. వేసిన తర్వాత వీటిని మనం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ మెత్తగా కాకుండా. మీరు కావాలంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరిని తురిమి పట్టి కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి మొత్తం కూడా తీసుకొని ఇందులో వేసి బాగా మిక్స్ అయితే చేసేద్దాము. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ దాకా మిల్క్ అయితే వేసుకుందాము. ముందుగానే హీట్ చేసి చల్లార్చిన పాలు ఇవి. పిండి మొత్తం మిక్సీ చేయడానికి ఇక్కడ ముప్పావు కప్పు వాటర్ లేదా మిల్క్ సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కప్పు దాకా మిల్క్ అయితే తీసుకున్నాను. మిల్క్ తీసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ సరిపడంత వాటర్ని అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే మొత్తం వాటర్ లేదా మిల్క్ వేసి కలుపుకోండి, లేదా ఇలా హాఫ్ కప్ మిల్క్ని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి మనకు, మరీ ఎక్కువ లూజ్గా లేకుండా టైట్గా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనం కప్ కేక్స్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కప్స్ అన్నిటిని తీసుకుని అరేంజ్ చేసుకున్నాం. ముందుగా అయితే త్రీ తీసుకున్నాం, మళ్ళీ సరిపోతుందో లేదని ఒకటి ఎక్స్ట్రా అయితే పెట్టుకుందాము. ఇలా మొత్తం కూడా ఆయిల్ అప్లై చేయాలి కప్స్ అన్నిటికీ కూడా. అలాగే ఇందులో కొంచెం గోధుమ పిండి వేసుకొని అన్నిట్లో కూడా కోట్ చేసుకోండి వీడియోలో చూపించే విధంగా. ఇలా వేయడం వల్ల కేక్ అనేది స్టిక్కీగా ఉండకుండా కప్స్లో నుంచి తీస్తున్నప్పుడు కేక్స్ అన్నీ చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి.
ఇప్పుడు ఒక బౌల్ అయితే అరేంజ్ చేసి ఉంచుకున్నాము. ఇక్కడ నేనైతే త్రీ కప్స్కి సరిపడంత బౌల్ని అయితే అరేంజ్ చేసుకున్నాను. చేసుకొని గ్యాస్ స్టవ్ స్టాండ్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని టూ కప్స్ వాటర్ వేసుకొని బాగా హీట్ చేయండి. మనం ప్రిపేర్ చేసే కేక్ స్పాంజీగా రావాలనుకోండి, ఇందులోకి అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. అందరికీ అవైలబుల్గా ఉంటుంది వంట సోడా అయితే. బేకింగ్ పౌడర్ వేయడం లేదు కాబట్టి ఇందులోకి మనం కొంచెం నిమ్మకాయ జ్యూస్ని అయితే వేద్దాం. ఇలా వంట సోడా పైన మాత్రమే వేయాలి. ఇలా వంట సోడా పైన మనం నిమ్మకాయ జ్యూస్ వేయడం వల్ల వంట సోడా బాగా యాక్టివ్ అయ్యి కేక్ అనేది ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. మొత్తం బాగా మిక్స్ చేసేటప్పుడు మనకైతే ఇలా నురుగు నురుగా వస్తుంది. అలా వస్తేనే కేక్ అనేది బాగా వస్తుంది. కానీ మనం కప్స్ అన్నిటినైతే ఆయిల్ అలాగే పిండి వేసి కోట్ చేసి అరేంజ్ చేసి ఉంచుకున్నాము. ఇప్పుడు మనం పిండిని తీసుకొని ఒక్కొక్క కప్పులో టూ టూ స్పూన్స్ అయితే వేసుకుందాము. ఈ కప్స్ అన్నిటిలో కూడా హాఫ్ మాత్రమే వేసుకోవాలి. కేక్స్ ప్రిపేర్ అయ్యే టైంకి బాగా పొంగి పఫ్డ్గా వస్తాయి కాబట్టి మనం హాఫ్ మాత్రమే వేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ త్రీ కప్స్కి సరిపోయింది. ఈ గ్యాప్లో వాటర్ అయితే బాగా హీట్ అయిపోయినాయి కదా. హీట్ అయినప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి ఒక ప్లేట్ అయితే అరేంజ్ చేసుకున్నాం వీటన్నిటిని పెట్టుకోవడానికి. మీరు కావాలంటే ఒక స్టాండ్ పెట్టుకొని ప్లేట్లో పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇలా అన్ని కప్స్ని కూడా పెట్టేద్దాము. మీరు కావాలంటే ఒకే కప్పులో మొత్తం కేక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేస్తే చిన్న పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కప్స్ అన్ని పెట్టిన తర్వాత వీటిపైన ప్లేట్ అయితే అరేంజ్ చేసేద్దాం. లోపల స్టీమింగ్ అంతా బయటికి రాకుండా ఇలా ప్లేట్ మొత్తం కవర్ అయ్యేలాగా ప్లేట్ని అయితే కవర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక twenty to twenty five minutes అయితే కుక్ చేయాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చెక్ చేద్దాం కేక్స్ అన్నీ బాగా అయ్యాయా లేదా అని. కేకులన్నీ కూడా చాలా బాగా పొంగి బాగా అయితే వచ్చేసాయి. ఇలా కప్స్ కేక్ కాకుండా ఒకే కప్పు ప్రిపేర్ చేశారనుకో minimum thirty to thirty five minutes పడుతుంది కుక్ అవ్వడానికి. మనం ఇవి అయ్యాయా లేదా అని చెక్ చేస్తాం. ఇలా నైఫ్ పెట్టి చూసామంటే మనకి నైఫ్కి ఎటు ఏమాత్రం పిండి అనేది అతుక్కోకూడదు ఉండదు. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి కేక్స్. ఒక స్పూన్ తీసుకొని స్లోగా మనం ఈ కప్స్ కేక్ అన్నిటిని అయితే బయటికి తీసేద్దాం. అన్ని కప్స్ అన్నిటిని కూడా ఇలా స్పూన్స్తో అయితే తీసేసుకుందాము. ఇలా తీసుకున్న వీటిని పూర్తిగా మనం చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలి. కేక్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీరైతే చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చాయో. వీటిని డిమోల్డ్ చేసి కూడా చూపిస్తానండి మీకు, అంటే బ్యాక్ సైడ్ ఎలా వచ్చిందనేది. ఇలా మొత్తం నైఫ్తో మనం సైడ్లకు మొత్తం తీసుకున్న తర్వాత ఇలా అయితే రివర్స్ చేయండి. మనకైతే చాలా పర్ఫెక్ట్గా కేక్ అయితే వచ్చేసింది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. నేను నేను తీసుకున్న కప్ అయితే కొంచెం డిజైన్ షేప్లా ఉంది కాబట్టి ఇలా అయితే వచ్చేసింది కేక్. మీరు రౌండ్గా ఉన్న కప్స్ తీసుకోండి, మీకు ఇంకా రౌండ్గా అయితే వస్తుంది కేకు. చూడండి, మీకైతే కేక్ ఎలా వచ్చిందో లోపల కూడా చూపిస్తున్నాను కట్ చేసి. చాలా సాఫ్ట్గా స్పాంజీగా పఫ్డ్గా అయితే వచ్చింది కేకు. గోధుమ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి ఈ కేకుని పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా కొబ్బరి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది.
Cup cake prepare చేయడానికి మనకు ఎక్కువగా టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది ఈజీ ప్రాసెస్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు ఎవరైనా ఉంటే చాలా ఇష్టంగా అయితే తింటారు ఇలా చేసి పెడితే. సో మీ అందరికీ కప్ కేక్ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.